Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఏంటో మీకు thumbnail చూస్తే అర్థమైపోయింది అనుకుంటా. అమ్మమ్మ మనవాళ్ళ లడ్డూలు అనమాట. ఇది ఆల్రెడీ ఎప్పుడో వచ్చింది, బట్ వీడియో పోస్ట్ చేయడానికైతే కొంచెం లేట్ అయింది. నార్మల్గా మనం అమ్మమ్మ మన్మరాల గాజులు, అమ్మమ్మ మన్మర లడ్డూలు, ఇట్లా ఇంకా కొన్ని ఇంకుంటాయి కదా, వదిన మరదల గాజులు అని. ఇట్లా ఉన్నప్పుడు మా విహాన్ ఇక్కడికి వచ్చినప్పుడైతే మేము ఇది చేసినాం అనమాట లడ్డూలు. సో ఇంకా నాకెందుకో వీడియో తీసుకోవాలనిపించి వీడియో అయితే తీసుకున్నా. మంచి మెమరీ కదా, షేర్ చేసుకోవాలనిపించింది మీ అందరితోని. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక like, share, comment and subscribe కూడా చేసేసుకోండి. Subscribe to MEM FAMOUS channel. ఈ వీడియో మీరు ఎప్పటిదో అనుకోకండి, జస్ట్ మొన్న 1 మంత్ బ్యాకే అనమాట ఈ వీడియో. వాళ్ళు వచ్చినప్పుడు జర్మనీలో ఉంటారు మా వాళ్ళు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు అయితే మేము ఇంకా తీసుకున్నాం. ఇట్లా అత్తమ్మకి విహాన్ కదా ఒక్కడే మన్మడు, సో ఇట్లా తీద్దాము లడ్డూలు చేద్దామంటే ఓకే అని చెప్పేసి ఆ రోజు లడ్డూలు చేసినాం. ముందు రోజు చేసేసి ఇంకా హోలీకి కూడా ఉండడు కదా తను, హోలీకి అయితే మా ఇంట్లో ఇట్లా వేస్తారనమాట ఇవి దండలు. ఇంక ఇక్కడ ఉండడని చెప్పేసి ఇంకా బట్టలు పెట్టింది, మనీ పెట్టింది, ఇంకా లడ్డూలు కూడా పెట్టిరనమాట. మంచి హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్. మనం ఇప్పుడు వదిన మరదల గాజులు అంటే ఎట్లా, వదినకి గాజులు పెడితే వదిన వచ్చేసి మన మరదలకి శారీ అట్లా కొనిపిస్తుంది కదా, అట్లా మన సాంప్రదాయాలు తెలుగు సాంప్రదాయాలు కొన్ని కొన్ని ఉంటాయి. సో ఇక్కడ మా విహాన్కి అయితే ఇంకా మంచిగా కూర్చోబెట్టి టవల్ కప్పేసి మామయ్య మనీ అయితే ఇస్తున్నాడు. అంటే ఇది ఒక చిన్న సెలబ్రేషన్ లాగా మాకు. మీకు అనిపించవచ్చు ఇది కూడా వీడియోనా అని, బట్ మేము ఇట్లా కూడా అన్ని వీడియోస్ అయితే తీసుకుంటాం. ఇది కూడా ఒక మంచి హ్యాపీ మూమెంటే కదా. ఇంకా తను ఇక్కడ ఉండడని చెప్పేసి మేము ఇంకా అన్నీ ఒకటేసారి అయితే చేసేసినాం. మంచిగా అనిపించింది మాకు కూడా. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే వీడియో తీసుకుంటూ కూర్చున్నారు, ఇద్దరు కెమెరాలు పట్టుకున్నారు, అందుకే వాళ్ళు కనిపించట్లేరు వీడియోలో. మేమే ఉన్నాం వీడియోలో అయితే, అత్తమ్మ మామయ్య, మధ్యలో మా విహాన్. హోలీ అప్పుడు ఏం చేస్తారంటే మా మేడలో ఆ దండ వేసుకున్నారు కదా, అది వేస్తారనమాట. హోలీ అప్పుడు వేసి స్వీట్ పెడతారు, ఇంకా కలర్స్ రుద్దేసి వస్తారనమాట. ఇక్కడ ఉన్నప్పుడు అట్లా చేస్తుండే, ఇంకా అక్కడ వెళ్ళిపోయింది కదా. ఇంకా హోలీ మేము ఎట్లా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం పెడతాం, పెట్టలేం కదా. సో ఇక్కడికి వచ్చిండు కదా, అది కూడా చేసేద్దాం. హోలీ ముందే వచ్చిండు అనమాట, హోలీ అయిపోయినాక ఒక 2 డేస్కి వచ్చిండు. సో ఇంకా అది కూడా కలిసి వచ్చిందని చెప్పేసి ఇంకా అన్నీ ఒకటేసారి అయితే ఇట్లా చేసేసుకున్నాం మేము. చాలా మంచిగా అనిపించింది, చాలా మంచి హ్యాపీ మూమెంట్ మాకైతే ఇది. ఇంకా ఆ రోజైతే మా హస్బెండ్ ఇంట్లో లేకుండా తను ఇంకా ఆఫీస్కి వెళ్ళిండు, ఆఫీస్ ఉండే. సో ఇంకా మేము ఉన్న వాళ్ళమే ఇట్లా చిన్నగా చేసేసుకున్నాం.
ఇంకా మేమైతే లడ్డూలు ఇంకా బయట నుంచి అయితే స్వీట్ షాప్లో అట్లా తీసుకొని రాలేము. మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసినాం మా విహాన్ కోసం. మంచి లవ్తో చేసినాం అనమాట. అవి కూడా ఎంత బాగా అయినాయి తెలుసా, టేస్ట్ సూపర్ అయినాయి లడ్డూలు. ఎవరికైనా లడ్డూల వీడియో కావాలి అని అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది ఎట్లానో మేము చేసి వీడియో అయితే పెడతాం లడ్డూలు ఎట్లా చేయాలో. ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. బయట కొంటే కొంచెం అవి ఎప్పుడు వేసి పెడతారో ఫ్రెష్గా ఉంటుందో లేదో తెలియదు కదా. సో మనం ఇంట్లో ఎప్పటికప్పుడు చాలా ఫ్రెష్గా చేసుకొని తినొచ్చు, బాగుంటాయి అన్నమాట లడ్డూలు. ఇంకా లాస్ట్లో అయితే కొన్ని ఫొటోస్ దిగేసినాం అందరం. దిగేసి ఇంకా వీడియో అయితే ఇంత సింపుల్ అనమాట. ఇంత సింపుల్వి కూడా చాలా బాగుంటాయి, మాకైతే ఇష్టం ఇట్లా వీడియో తీసుకోవడం. సో వీడియోని చూసిరని అనుకుంటున్నా, నచ్చిందని అనుకుంటున్నా. సో ప్లీజ్ ఒక like, share, comment and subscribe to MEM FAMOUS channel. So subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి.